ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకున్నామండి. Wow, welcome welcome to Mallin Kitchen. ఈరోజు మనం ఫ్రూట్స్ కస్టర్డ్ చేసుకున్నామండి. వావ్, కూల్ కూల్గా చాలా టేస్టీగా బాగుంటుంది. చల్లారితే వావ్, చల్లగా అయిందండి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాం కదా, కూల్ కూల్గా తింటేనే ఇది సూపర్ టేస్టీగా బాగుంటుందండి. మీరు ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చూడండి, వావ్, ఎంత బాగుందో. చల్ల చల్లగా కూల్ కూల్గా తాగొచ్చండి, తినొచ్చండి, పర్వాలేదు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి ఎండాకాలంలో. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి. మాకైతే లైక్, షేర్ చేస్తూ ఉండండి, మాకు సంతోషంగా ఉంటుంది. వావ్, అద్దరిపోయింది చూసారా. వావ్, తీసుకోవడం, తినడం, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి అందరం ఫ్యామిలీ అందరం కూర్చొని తింటే అయిపోతుందండి. Thank you. చూడండి, మనమైతే ఒక గిన్నె తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి, ఈ గిలాస్తో ఒక గిలాస్ నేను పాలు తీసుకున్నానండి. అంటే రెండు కప్పులు అవుతాయండి పాలు. ఈ రెండు కప్పులు పాలు ఒక గిలాస్ అయింది. నేనైతే ఇందుట్లో వేసుకుంటున్నానండి గిన్నెలో. చూడండి, అలా మరుగుతూ ఉంటే మనం ఏం చేయాలంటే, చూడండి, మనమైతే కస్టర్డ్ తీసుకున్నాం. ఈ కస్టర్డు చూడండి, ఈ స్పూన్తో అయితే మనం రెండు స్పూన్ల నేను కస్టర్డ్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం పాలు వేసైనా కలుపుకోవాలి, నీళ్ళు వేసైనా మనం కలుపుకోవచ్చు. చూడండి, ఈ పాల్లో మనం మూడు స్పూన్ల మనం చక్కెర అయితే వేసుకోవాలి. పంచదార మనం తీపిని పట్టేసుకోవాలండి. నేనైతే మూడు వేసుకున్నా. చూడండి, పాలు అయితే మరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందుట్లోకి మనం చూడండి కస్టర్డ్ తీసుకున్నాం కదా, ఈ కస్టర్డ్ అయితే బాగా నేను కలుపుకున్నానండి. మన ఇష్టం అండి, పాలతో కలుపుకోవచ్చు. చూడండి, కలుపుకున్న కస్టర్డ్ని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి బాగా, ఉండ కట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనం ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇలా రావాలండి మనకు. చూడండి, సిల్కీగా వచ్చింది బాగా మనకి. ఇలాగ అయిపోయింది, రెడీ అయిపోయింది. కుత్కుతామని ఉడికిపోయిందండి. చూడండి, ఇలాగా మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, బాగా చల్లారించుకుందామండి మనం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చూడండి, చల్లారిందండి ఈ కస్టర్డ్ అయితే మనకు. నేనైతే ఓ బౌల్లో తీసుకున్నానండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందుట్లోకి మనం ఫ్రూట్స్ అండి, ఫ్రూట్స్ వేసుకోవాలి. మనమైతే ఒక యాపిల్ సన్నగా తరిగి వేసుకుంటున్నానండి. అలాగే పావు జామకాయ వేసుకుంటున్నానండి, జామపండు కోసుకొని నేను ముక్కలు. చూడండి, ద్రాక్ష పళ్ళు అండి, నేనైతే ముక్కలు కోసుకోలేదు, ఇలాగే వేసుకుంటున్నానండి. ఇది వేసుకోవాలి మనం ఒక పావు కప్పు. చూడండి, పావు కప్పు దానిమ్మ గింజలు అయితే వేసుకుంటున్నాను.
అలాగే ఒక చిన్న అరటిపండు ఉందండి, ఆ ముక్కలు అయితే నేను ఇందుట్లో వేసుకుంటున్నాను. అలాగే మనం ఇందుట్లోకి చూడండి ఒక స్పూను నేను ద్రాక్ష పండు కిస్మిస్ తీసుకున్నానండి. అలాగే బాదం ముక్కలు కోసుకున్నానండి. అలాగే జీడిపప్పు ముక్కలు అన్నీ కలిపేసి మనం ఇందుట్లోనే వేసేసుకోవాలండి. వేసుకొని మనం బాగా కలుపుకుందాం. చూడండి, ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మనమైతే ఇలా కలుపుకే కలుపుకోవాలండి. కలిపేసుకున్నాను నేనైతే. మనం ఇప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఒక గంట రెండు గంటలైనా మనం పెట్టుకోవచ్చండి. చల్ల చల్లగా బాగుంటుంది. అంతే అండి, రెడీ అయింది ఫ్రూట్స్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.